First of all, congratulations for the teaser. I really loved it. And media మిత్రులందరికీ thank you so much, ఒక కన్నడ మూవీ ఇక్కడ తెలుగులో రిలీజ్ చేసి సపోర్ట్ చేసినందుకు. అండ్ రుద్ర గరుడ పురాణం టైటిల్ చాలా బాగుంది. నాకు దాని మీనింగ్ ఏందో చెప్పలేదు సార్ ఇంకా డైరెక్టర్ గారు. సో నాకు తెలిసి, మాకు తెలిసి రుద్రాక్ష తెలుసు, గరుడ అంటే మా కేజీఎఫ్ సినిమాల, కన్నడ సినిమాల గరుడ తెలుసు. సో పురాణం అంటే పురాణం. సో పురాణంలో బస్సు ఏమైంది, తర్వాత ఈ కొత్తనంలో ఏమైంది అనేది concept. So sir, we always as అంటే మీరు ఇందాక చెప్పినట్టు తెలుగు ఆడియన్స్ ఎప్పుడు ఇప్పుడు ఈ మధ్య మీరు చూసుకున్నట్లయితే కన్నడ మూవీ కానీ, మలయాళం మూవీస్ కానీ, లేకపోతే తమిళ్ కానీ, హిందీ కానీ, అంటే ఈ సౌత్ ఇండస్ట్రీలో ఏ సినిమా రిలీజ్ అయినా కూడా తెలుగు ప్రజలందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు కొత్త కంటెంట్స్కి. లైక్ లవ్ టుడే తీసుకోండి మీరు, మొన్న వచ్చిన మహారాజా తీసుకోండి, 777 చార్లీ తీసుకోండి, కేజీఎఫ్, కాంతారా అండ్ మంజుమల్ బాయ్స్, ప్రేమలు. సో ఇవన్నీ ఏంటంటే మేము తెలుగు ఆడియన్స్ ఎప్పుడు ముందుంటాం. ఏ ప్రాజెక్ట్ వచ్చినా కూడా ఇక్కడికి, అంటే వేరే లాంగ్వేజ్ నుంచి, but we always think that it's a Indian cinema అని చెప్పేసి, తెలుగు, కన్నడ, తమిళ్, మలయాళం, హిందీ అని చెప్పేసి చూడము. కంటెంట్ బాగుంటే we always think that this is a Indian cinema అని చెప్పేసి అనుకుంటాం మేము. సో అలాగే మా తెలుగు మూవీస్ని కూడా లైక్ అదర్ లాంగ్వేజ్లో అలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ యా, సో ఇందాక నేను టీజర్ చూసిన. When it comes to the movie, I really loved it. So teaser ఎప్పుడైనా కానీ ఇలాంటి సినిమాలకి రెండే రెండు వర్డ్స్ యూజ్ చేస్తారు. ఏంటిదంటే సీట్ ఎడ్జ్ ఒకటి, నెయిల్ బైటింగ్ అనేది సినిమాలు ఉంటాయి అన్నమాట. సో అవన్నీ థ్రిల్లర్ మూవీస్. అలా ఈ మూవీ కనిపిస్తుంది టీజర్ చూసిన తర్వాత. So all the very best. And Nandeeshwar గారు నిజంగా చాలా అంటే చాలా బాగా చేసారు. లైక్ టీజర్ కట్ కానీ, లేకపోతే అదంతా చూపించే విధానం కానీ. అండ్ రిషి గారు, మీ హైట్ అండ్ పర్సనాలిటీకి నాకు తెలిసి మీరు యాక్షన్ సినిమాల్లో నాకు తెలిసి మీరు కరెక్ట్గా ఇది కరెక్ట్ సినిమా మీకు. సో అన్ని లాంగ్వేజ్లో రిలీజ్ చేస్తున్నారు. అండ్ ప్రియాంక గారు, ఆల్ the very best. మీ ఇద్దరు హైట్ ఉన్నారు. అదేదో ముందే చెప్తే నేను కొంచెం హీల్స్ ఉన్న షూ వేసుకొచ్చేటోడిని. సో అండ్ అశ్విని విజయ్ గారు, అశ్విని విజయ్ గారు అంటే యాక్చువల్లీ అశ్విని అంటే madam name. Sir, I know that madam name. ఎందుకంటే మేడం నేమ్ కూడా చెప్పాలి, లేదంటే మళ్ళీ మీరు ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ తర్వాత వేరే కథ ఉంటుంది. సో అందుకే ఇద్దరు పేరు చెప్తున్నా. ఎందుకు ఆవిడ ఎంకరేజ్ లేనిది మీరు ఇక్కడ సినిమా చేయరు. ఎందుకంటే నేను చాలామంది ప్రొడ్యూసర్స్ చూసిన, ఇంట్లో వాళ్ళు ఓకే అంటేనే ప్రొడ్యూస్ చేస్తారు. సో నాకు తెలిసి అశ్విని మేడం ఓకే అంటేనే మీరు ప్రొడ్యూస్ చేసారు, పర్మిషన్ కదా అది. So she always support him. So ప్రతి ఒక్క మొగాడు వెనకాల ఒక ఆడది ఉంటుంది అంటారు. సో అలా మేడం ఉన్నారు సార్ వెనకాల. So all the very best sir. ఈ సినిమాతోని ఈ ఫోర్ లాంగ్వేజ్లో మంచి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా నా తరపున, మా తెలుగు ప్రజల తరపున అండ్ మా తెలుగు మీడియా తరపున మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir. All the very best to whole team. And ఇలాగే మంచి మంచి కంటెంట్స్తోని కన్నడ కానీ, మలయాళం కానీ, తమిళ్ కానీ, హిందీ ఏదైనా వచ్చినా కూడా మేము తెలుగు ప్రజలు ఎప్పుడు ముందుంటాం. So thank you so much.
Beautiful Priyanka to please speak.
అందరికీ నమస్కారం. ఈరోజు మీరందరూ ఇక్కడ వచ్చేదికి రొంబ సంతోషమై, I'm sorry, I'm mixing bit of
Tamil, Kannada, Telugu అన్ని mix.
ఈరోజు మీరందరూ ఇక్కడ వచ్చేది చాలా సంతోషం అవుతుంది. Sorry, I'm still in the process of learning Telugu. I'm so happy to be here. Thanks for coming and thank you so for releasing our teaser. Our film Rudra Garuda Purana is going to be releasing in Telugu also. Telugu people has always shown love for good content, and I'm hoping that you guys show the same love to our cinema too. And the director of this film is Nandi sir, and producer is Lohit sir. And this is his first film. And yeah, and as you all know that Rishi sir has already made his mark into Telugu industry. So hoping for the best. Please show us some love. Thank you.
Thank you so much, Priyanka.